ఒకానొక కోటీశ్వరుడు ప్రతి సంవత్సరం వ్యాపారంలో తనకొచ్చిన లాభాలలో నాలుగో వంతు దాన ధర్మాలకు ఖర్చు చేసేవాడు. అందరూ అతన్ని ప్రశంసిస్తూ ఉంటే తృప్తిగా ఉండేది. ఒకరోజు తను చనిపోయాడు. చనిపోయిన తరువాత కోటీశ్వరుడు స్వర్గం చేరాడు. కానీ అక్కడ కొద్ది కాలం మాత్రమే గడిపిన తరువాత యమదూతలు తనని నరకానికి తీసుకువెళ్లడం అతడికి బాధతో పాటు ఆశ్చర్యాన్ని కలిగించింది. నరకానికి వెళుతూనే చిత్రగుప్తునితో వాదం పెట్టుకున్నాడు. అయ్యా, ఇన్ని దాన ధర్మాలు చేసిన నన్ను నరకానికి పంపించడమేమిటి? మీ లెక్కల్లో ఏదో పొరపాటు జరిగింది అని, దాన్ని సరిచెయ్యండి అని చిత్రగుప్తునితో చెప్పాడు. అప్పుడు చిత్రగుప్తుడు కోటీశ్వరుడికి పరిస్థితిని వివరించాడు. నాయనా, పొరపాటేమీ లేదు. నీకు నీ దాన ధర్మాల వల్ల చాలా పుణ్యం రావాల్సిన మాట నిజమే. కానీ నువ్వు దానం కోసం నీ దగ్గరికి వచ్చిన వాళ్లను చులకనగా చూసి ఒకటికి 10 సార్లు నీ చుట్టూ తిప్పించుకున్న తర్వాతే నువ్వు చేసే దానమేదో చేసేవాడివి. ఆ కారణంగా నీకు రావాల్సిన పుణ్యంలో నాలుగో వంతు చేతులారా నువ్వే పోగొట్టుకున్నావు. ఆ తరువాత నేను అంత దానం చేశాను, ఇంత దానం చేశాను అని పదే పదే ప్రతి చోట సందర్భం ఉన్నా లేకపోయినా ఆత్మస్థుతి చేసుకుని మరో నాలుగో వంతు పుణ్యం పోగొట్టుకున్నావు. అయినా కనీసం ఆ మిగతా సగం పుణ్యమన్నా నాకు దక్కాలి కదా అన్నాడు కోటీశ్వరుడు. దక్కేదే గాని దానగ్రహీత చేత నువ్వు చేయించుకున్న సత్కార్యాలు, సన్మానాలు, స్తుతులు, స్తోత్రాలు వగైరాలు నీ పేరుండాలని బలవంతం చేసి నువ్వు సంపాదించిన పుణ్యంలో మిగిలిన భాగం కూడా అప్పుడే ఖర్చు చేసేసుకున్నావు. కనుక నీకు రావాల్సిన పుణ్యంలో స్వల్పమైన భాగమే నీ ఖాతాలో చేరింది అన్నాడు చిత్రగుప్తుడు. అదేమిటి, నా డబ్బుతో కట్టించిన ఆశ్రమాలకు నా పేరు పెట్టమంటే తప్ప? నా సొమ్ము దానం చేసినప్పుడు నేను దానం చేశానని చెప్పుకుంటే పాపమా? ఆక్రోశంతో ప్రశ్నించాడు కోటీశ్వరుడు. అక్కడే చాలా మందిలా నువ్వు పొరపాటు పడుతున్నావు నాయనా. భూమి మీద నువ్వు జన్మ ఎత్తినప్పుడు నీ దగ్గర నువ్వు తెచ్చుకున్న ద్రవ్యం అంటూ ఒక్క పైసా లేదు. నీ జీవిత కాలంలో కొన్ని కోట్ల రూపాయలు నీ చేతికి వచ్చాయి. కానీ ఆ జీవితకాలం ముగిసిన తర్వాత సంక్రమించిన దానిలో ఒక్క పైసా కూడా మళ్ళీ నీతో తెచ్చుకోలేకపోయావు.
ఇక అది నీ సొమ్ము ఎలాగయ్యింది చెప్పు? సృష్టిలో ఉన్న ఐశ్వర్యాలు, వనరులు అన్నీ భగవంతుడివే. నీ కర్మఫలం వల్ల ఆయన తన మహా ఐశ్వర్యాన్ని కొద్దిపాటి భాగం కొంతసేపు నీ చేతిలో ఉంచాడు. ఆ ధనంలో కొంత భాగం నువ్వు ఆయన మెచ్చే దాన ధర్మాల కోసం వాడిన మాట నిజమే. ఆ మాత్రానికే నీకు ఎంతో పుణ్యం రావాల్సింది. కానీ ఆ పుణ్యం ఏదో అప్పటికప్పుడే పేరు కోసము, కీర్తి కోసము ఖర్చు పెట్టేసుకున్నావు. మిగిలిన అతి స్వల్ప భాగము నువ్వు చేసిన కొద్ది కాలపు స్వర్గవాసంతో చెల్లైపోయింది అని చిత్రగుప్తుడు సమాధానం చెప్పాడు.